అమ్మగారికి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక చాలా మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే నేను ఒక రేడియాలజిస్ట్ని, ఒక డాక్టర్ని. నేను రేడియాలజీ చదివేటప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్కి మ్యామోగ్రఫీ అని ఒక ఎక్స్రే ఉంటుంది. అది వెస్ట్రన్ వరల్డ్లో, యుఎస్లో, డెవలప్డ్ కంట్రీస్లో అది కంపల్సరీ చేశారు. 40 ఏళ్ళు పైన ప్రతి మహిళ సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేశారు వెస్ట్రన్ వరల్డ్లో. దానివల్ల ఎంతో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వరల్డ్లో చాలా తగ్గించారు. సో అలాగే నేను చదువుకునేటప్పుడు మన ఇండియాలో కూడా, మన ఇండియాలో కానీ రేడియాలజీ సెంటర్స్లో కానీ ఈ మ్యామోగ్రఫీ అనేది ఎందుకు ఇంకా అందరికీ అందుబాటులో లేదు, ఎందుకు అందరికి చేసుకోవట్లేదు అనేది ఒక ఆలోచన ఉంది. ఈరోజు మన అదృష్టం కొద్దీ కోవూరులో అమ్మగారుకి వచ్చిన మంచి ఆలోచన వల్ల అది మన ప్రజలందరికీ తీసుకోపోగలుగుతున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన ఆర్వి కుమార్ గారికి చాలా మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే స్విమ్స్ ఇచ్చే సపోర్ట్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ మనం చేయలేము. సో డెఫినెట్గా వాళ్ళ రోల్ కూడా చాలా ఉంటుంది. మూడోది వచ్చి మనము ఇప్పుడు ఈ క్యాన్సర్ బస్లో అందరు చెప్పారు, ఇప్పుడు థర్డ్ స్టేజ్లో కానీ ఫోర్త్ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేస్తే మనము ట్రీట్మెంట్ చేసిన పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే కొన్ని ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మనం పుష్ చేయగలుగుతాం, కానీ అర్లీ స్టేజ్లో క్యాన్సర్ డిటెక్షన్ కానీ చేయగలిగితే లైఫ్ లాంగ్ క్యూర్ తీసుకురాగలుగుతాం. అది సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ బస్లో మనకి మెయిన్గా 3 క్యాన్సర్లు మనము మెయిన్గా డిటెక్ట్ చేయగలుగుతామండి. ఫస్ట్ వచ్చి మ్యామోగ్రఫీ ఉంది, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఈరోజు ఉమెన్లో హైయెస్ట్ క్యాన్సర్, అంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉండేది బ్రెస్ట్లో. సో ఫస్ట్ ఆ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఉంటుంది, అంటే గర్భసంచిలో వచ్చే ఒక క్యాన్సర్. దాంట్లో ఒక చిన్న ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్, చాలా సింపుల్ టెస్ట్, అది 5 నిమిషాలు కూడా కాదు. అది కానీ చేయగలిగితే మీరు ఆ క్యాన్సర్ని అర్లీ స్టేజ్లోనే ఆపేయగలుగుతాం. సర్వైకల్ క్యాన్సర్ అనేది మళ్ళీ ఇండియాలో second highest cause of cancer in women. So ఆ సింపుల్ టెస్ట్ వల్ల ఈరోజు వెస్ట్రన్ వరల్డ్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎంత రేర్ అయిపోయిందంటే వాళ్ళకి అంత రేర్ అయింది. అంటే అసలు సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ. ఈ ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ వల్ల అది 20 నుంచి 30 ఏళ్ళ వరకు 3 సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటారు. 30 నుంచి 65 ఏళ్ళ వరకు 3 నుంచి 5 సంవత్సరాలకు ఒకసారి ఆ చిన్న టెస్ట్ చేయించుకున్న దానివల్ల ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వల్ల ఆపగలిగారు. మనం కూడా ఈరోజు మనకి అవేర్నెస్ క్రియేట్ చేసి మన మహిళలకి ఈ నాలెడ్జ్ అందించడం కానీ ఇలాంటి ఫెసిలిటీస్ అందించడం దానివల్ల ఆ క్యాన్సర్ని మనం ఆపగలుగుతాం. మూడోది, మళ్ళీ ఇండియాలో third highest lead of cause of cancer in women oral cancer అంటే ఈ పాన్ గుట్కా తినే వల్ల క్యాన్సర్లు వస్తాయి. సో ఆ ఫెసిలిటీ కూడా మనకి ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఈ బస్సులో ఉంది. సో మనం ఒకసారి ఆలోచిస్తే three highest cause of cancers ఇండియాలో ఈ బస్సులో మనం స్క్రీన్ చేయగలుగుతున్నాం. అలాగే మన ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం. సో మనందరి బాధ్యత కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి బాధ్యత ప్రజలకి ఈ నాలెడ్జ్ అనేది మనం అందజేయాలి. వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చి స్క్రీనింగ్ చేసిన దానివల్ల మనం ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతాం. సో డెఫినెట్గా అందరూ సపోర్ట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలండి. Thank you.